సిలకమ్మ, నువ్వు వచ్చావేంటి?
అదే అయ్యగారు, అమ్మగారు నీకు అన్నం డబ్బు ఇమ్మని చెప్పినారు, అందుకు వచ్చినాను.
అన్నం తప్ప కాదు, లంచ్ బాక్స్. సరే నువ్వు బయలుదేరు.
అమ్మో ఎన్ని నగలు ఉన్నాయి అయ్యగారు. నేను మా కోళ్ళకి ఇక్కడ ఒక నెక్లెస్ కొందాం అనుకుంటున్నాను, ఎంత అవుతుంది అయ్యగారు?
ఏంటి కోడలు నక్లీసా?
అవును అయ్యగారు, ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను. అయితే ఎంత కొత్తది?
ఎంత అంటే మన దగ్గర చాలా తక్కువ వెయిట్లోనే వచ్చేస్తుంది. రెండు తులాల లోపే ఇక్కడ అన్నీ ఉన్నాయి, చూపించమంటావా?
ఆ రెండు తులాలు అయితే సరిపోతుంది అయ్యగారు. అయ్యగారు ఇంకొక మాట అండి,
త్వరగా చెప్పు, షూట్కి రెడీ అవుతుంది.
అంటే తక్కువ డబ్బులు అవ్వాలి, ఎక్కువ కనబడాల. మా కోళ్ళు ఎట్టుకుంటే దగదగా మెరిసిపోయి అబ్బా ఎక్కడ కొనేసినావు అనేటట్టు ఉండాల.
అంతేనా? మరి మా ముకుందా జ్యువెలర్స్కి వచ్చావు కదా నువ్వు, డెఫినెట్గా మీకే కాదు మీ ఊర్లో వాళ్ళందరికీ నచ్చుద్ది. మా ముకుందా జ్యువెలర్స్లో అసలు విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. అదే తరుగు మంజూరు గురించి చెప్తున్నాను అనమాట. సరే, ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టాను చూడు, నీకు నచ్చింది ఏదైనా ఉంటే నాకు చెప్పు, దాన్ని తీసుకుంది కానీ, సరేనా? అలాగే మంచి స్కీమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి, నేను జాయిన్ చేపిస్తా, దాంట్లో జాయిన్ అవ్వు.
అలాగే అయ్యగారు, అలాగే అయ్యగారు.
సరే, తిన్నావా?
నేదయ్యగారు, ఇదంతా అయిపోతే మనం కలిసి తినిద్దామని ఇక్కడ ఉన్నాను.
ఏంటి ఆ డబ్బా, ఆ చిన్న డబ్బా ఇద్దరం కలిసి తిందామా?
అయ్యగారు నేను అంత తింటాను అయ్యగారు, ఎంత ముద్ద చాలు నాకు, మీకోసం ఉన్నాను తినకుండా.
సరే సరే, నువ్వు అదే సరే నీకు చూపిస్తాను ఒక్కొక్కటి దగ్గర నుంచి చూడు, సరేనా?
చూస్తాను చూస్తాను.
సరే ముందు ఇది చూపిస్తాను, వచ్చేసాయి. నీతో పాటు మా కెమెరామ్యాన్ కూడా చూపిస్తాను. ఇటు వచ్చి కెమెరా షూట్ చేస్తున్నారు అక్కడ, సరేనా? ఫస్ట్ ఇది చూపిస్తున్నాను చూసే. సిలకమ్మ ఇది చూడు, ఫస్ట్ ఇది ఉంది కదా, ఈ మొత్తం వెనక చైన్తో సహా కలిపి నెట్ వెయిట్ చెప్తాను. నెట్ వెయిట్ అంటే ఆ నెట్ వెయిట్ చెప్తాను, దాన్ని బట్టి నువ్వు డిసైడ్ అయిపో, ఓకేనా?
అలాగే అయ్యగారు.
ఇది వచ్చేసి మనకి కేవలం పదిహేడు గ్రాముల ఐదు మిల్లీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అంటే రెండు తులాలు కూడా లేదన్నమాట.
ఓలమ్మా అంత తక్కువ?
మరి ఏంటి అనుకున్నావు ఏంటి రా. సో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఎంత బాగుందో కదా.
అవునయ్య గారు, చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉందో.
సో ఇది వచ్చేసి దానికంటే ఇది ఇంకా తక్కువ.
అదే అవునయ్య గారు,
చూడటానికి దానికంటే పెద్దగా కనిపిస్తుందా, కానీ దానికంటే వెయిట్ ఇది ఇంకా తక్కువ అన్నమాట. ఇది మనకి కేవలం పదహారు గ్రాముల ఎనిమిది మిల్లీ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
అవునా అయ్యగారు, ఎంత అయ్యగారు అదే?
ఎంత అనేది మొత్తం లాస్ట్కి ఎస్టిమేషన్ చెప్తా, ముందు వెయిట్ చూసుకో.
అలాగే అయ్యగారు,
నువ్వు రెండు తులాల లోపే కావాలన్నావు కదా, సరే.
అలాగే అలాగే చెప్తున్నాను.
ఇది ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో అండి. మీరు కూడా ఎలాగో వీడియో చూస్తున్నారు కదా, మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీకు ఒక నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో పంపించేసి మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
అలాగే సిలకమ్మ, ఇక్కడికే వచ్చి కొనాలని ఏం రూల్ లేదు.
అయ్యగారు చెప్పండి.
మీరు ఎక్కడున్నా సరే, మీ కోడలు ఇప్పుడు ఎక్కడున్నా సరే, మీ అబ్బాయి ఎక్కడున్నా సరే అక్కడి నుంచి కూడా ఆన్లైన్లో కొనుక్కోవచ్చు అనమాట. బంగారం బంగారంలా మీ ఇంటికి చేరుతుంది. సరేనా?
అలాగే అయ్యగారు.
సరే, ఇప్పుడు ఇది వచ్చేసి, ఇది కూడా చూడు ఎలా ఉంది అది.
వాళ్ళమ్మ నచ్చిందే ఉంది అక్కడ, భలేగా ఉంది అయ్యగారు, చూడడానికి ఎంత ముచ్చటగా ఉందో.
మరి నెట్ వెయిట్ ఎంతో తెలుసా?
ఎంత అయ్యగారు?
కేవలం పదమూడు గ్రాముల ఎనిమిది మిల్లీ గ్రామ్స్ మాత్రమే.
ఓలమ్మ అంతేనా?
మరి మరి ఇక్కడ మళ్ళీ ఇంకా విఏ చాలా తక్కువ ఉంటుంది, టూ టు ట్వెల్వ్ పర్సెంటే తెలుసా? సరే, ఇది చూద్దామా?
చూద్దాం.
ఇది కూడా ఎంత బాగుందో కదా, చూద్దాం ఏ సెలెక్ట్ చేసుకుంటావో.
అవునయ్య గారు.
ఇది వచ్చేసి మనకి పదిహేను గ్రాములు మాత్రమే, అంటే తులంన్నరలో వచ్చేస్తుంది.
ఓలమ్మ
ఈ వెనకాల చైన్ ఉంది చూసావు, ఈ చైన్ కూడా నువ్వు వద్దు అనుకున్నావు అనుకో, మనకి పదమూడు గ్రాముల్లో వచ్చేస్తుంది తెలుసా?
అవునా అయ్యగారు?
మరి ఇదిగో ఇంకోటి, వావ్, దగ దగ మెరిసిపోతుంది చూడు.
అవునవునవును,
ఇది ఎలా ఉంది?
ఇది ఇంకా బాగుంది అయ్యగారు.
ఇది వచ్చేసి మనకి మనకి పదిహేను గ్రాముల నూట ఐదు మిల్లీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఓకే, ఇది చూసావా?
ఓ అబ్బో ఎంత బాగుందో, ఏటి నచ్చింది. వీళ్ళు ఎంతమంది ఉండిపోయినారు. ఇది ఎంత, ఎన్ని గ్రాములు అయ్యగారు?
ఇది వచ్చేసి మనకి ఇరవై నాలుగు గ్రాముల ఆరు వందల అరవై మిల్లీ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
అమ్మో
చాలా బాగుంది కదా?
బాగుంది బాగుంది, చాలా బాగుంటది.
అది వేసుకుంటే ఎలా ఉంటుందంటావు?
నచ్చింది లాగా ఉంటది మా కోళ్ళు వేసుకుంటే.
అన్ని కోడలు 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 అంటావేంటి?
మరి నేనంటే చెప్తాను, ఇంటి కోళ్ళు బాగుంటాయి కదయ్యా, మేమందరం బాగుంటాము.
అబ్బా, నచ్చావు, కొట్టేసావు సిలకమ్మ, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. నీ కోళ్ళ అదృష్టవంతురాలే. ఫ్యూచర్ ప్లాన్ బాగుంది నీకు, బాగా చూసుకోవాలని కదా. సరే అయితే ఇది ఇది చూసావు ఎలా ఉందో?
అవునయ్య గారు. బా బాగుంది, బాగుంది అయ్య.
చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి పదిహేను గ్రాముల రెండు వందల అరవై మిల్లీ గ్రామ్స్ లో వచ్చేస్తుంది. సరేనా? బీట్స్ కలెక్షన్ అంటారు వాటిని.
అవునా? ఇది అయ్యగారు చెప్పండి.
ఇది వచ్చేసి పదిహేను గ్రాముల మూడు వందల మిల్లీ గ్రామ్స్ లో వచ్చేస్తుంది.
ఇది తక్కువే, బరువు తక్కువ ఉంది.
తక్కువగా ఉందా? సరే అయితే ఇది చూసావా? ఇది వచ్చేసి పదిహేను గ్రాముల నాలుగు వందల డెబ్బై ఐదు మిల్లీ గ్రామ్స్ లో వచ్చేస్తుంది.
ఇది కూడా తక్కువే అయితే. ఇది అయ్యగారు?
ఇది వచ్చేసి ఇరవై మూడు గ్రాముల తొమ్మిది వందల తొంభై ఐదు మిల్లీ గ్రామ్స్, అంటే ట్వంటీ ఫోర్ గ్రామ్స్, ఇరవై నాలుగు గ్రాములు, ఇరవై నాలుగు గ్రాములు వచ్చేస్తుంది.
ఓహో బాగుంది అయ్యగారు.
ఇప్పుడు ఇందులో నీకు ఏది నచ్చినా సరే నువ్వు చక్కగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళి తీసుకోవచ్చు. ఇంకో విషయం, ఒకేసారి నీ దగ్గర డబ్బులు లేవనుకో, నువ్వు స్కీమ్ కట్టి కూడా తీసుకోవచ్చు.
అవునయ్య గారు, ఆ అవకాశం కూడా ఉందేటి?
సరేనా? ఆ అవకాశం కూడా ఉంది.
అలాగైతే ఇంకేటి, నేను స్కీమ్ కడతాను అయ్యగారు, కడతాను అయ్యగారు.
స్కీమ్ కడతావా? సరే, దాని గురించి నీకు మళ్ళీ వీడియోలో చెప్ మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ఈ వీడియోలో ఆల్రెడీ ఈ వీడియో రికార్డ్ చేశాను, మీ ఊరంతా ఈ వీడియో వెళ్తుంది. అందుకే హాయ్ చెప్పు.
హాయ్.
మీ కోడలు కూడా చూస్తుంటుందిలే ఈ వీడియో.
అవునా, చూడాలి చూడాలి, మా కోడలు చూడాలి, మురిసిపోవాలి.
అందరూ ముకుందా జ్యువెలర్స్కి రండి అని చెప్పు.
అందరూ ముకుంద జ్యువెలరీకి వచ్చేయండి, ఇక్కడ మంచి మంచి నగలు ఉన్నాయి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, తక్కువ బరువు, డబ్బులు గట్రా ఎక్కువ అవ్వు, బేగ వచ్చేయండి.
నాతో పాటు మీరు కొనిద్దరు కానీ.
బేగ సరే చూసావు కదా. సో నాకు ఇందులో దే- దేన్ని ఏ ఐటమ్ సెలెక్ట్ చేస్తున్నావు?
అయ్యగారు నాకు ఇల్లు నచ్చింది నచ్చినట్టు ఉందండి.
ఉమ్, ఉమ్. ఇదా?
అవును అయ్యగారు.
సో ఇదన్నమాట ఫైనల్ గా చిలకమ్మ సెలెక్ట్ చేసుకుంది. సో మీరు ఎటువంటి ఐటమ్ సెలెక్ట్ చేసుకుంటారని వెయిట్ చేస్తుంటాము. డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంది, వెంటనే ఆన్లైన్ లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మా Mukunda Jewellers Suchitra బ్రాంచ్ లో నేను ఉన్నాను, విజిట్ చేయండి. ఎనీ బ్రాంచ్ మీరు విజిట్ చేసినా హ్యాపీ. Bye bye.
Bye.
సరే భోంచేద్దాం పద.
పదండి అయ్యగారు, వెళ్ళిపోదమా, ఆకలి వేసేస్తుంది.